శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. రాబోయే 2026వ సంవత్సరంలో తులారాశి వారికి జరగబోయేటువంటి 5 ప్రధాన అంశాలు ఏమిటి క్లియర్గా చూద్దామండి. 2025 సంవత్సరం చివరికి వచ్చాం. సో ప్లస్లు జరిగి ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ కూడా చాలా జరిగి ఉండి ఉండొచ్చండి. అలా ఉంది పరిస్థితి. కానీ 2026 సంవత్సరంలో ఈ యొక్క తులారాశి వారికి మంచి మంచి మార్పులు, మంచి అవకాశాలు, కొత్త దారులు కనపడబోతున్నాయండి. అంటే సో కొత్త దారులు తెరుచుకోబోతున్నాయి అని చెప్పాలి. ముఖ్యంగా తులారాశి వారికి ఏంటంటే శని యోగకారకుడు. అదేవిధంగా 7.5 ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ ఇలాంటి శని దోషాలు ఏమీ లేవు. ఇది ఒక పెద్ద ప్లస్ పాయింట్గా మనము భావించగలుగుతాం. ముఖ్యంగా తులారాశికి అధిపతి శుక్రుడు. మరి తులారాశి వారికి జరగబోయే ముఖ్యమైన అంశాలు ఏంటయ్యా అంటే, మొదటిగా ఫస్ట్ది ప్రయాణానికి సంబంధించి, అదేవిధంగా విదేశీ విద్య గురించి. మీకు శని 6వ స్థానంలో మీనంలో ఉన్నారండి. ఆయన ఏంటంటే ముఖ్యంగా 4వ అధిపతి 6లో ఉన్నాడు. చతుర్థాధిపతి పంచమాధిపతి ఈ యొక్క శనైశ్వరుడు. మరి ముఖ్యంగా ఏంటంటే ఇల్లు మరియు 12 అంటే ఒక లింక్ ఏర్పడుతుంది. 4వ స్థానాధిపతి 6లో ఉండి 12లో ఉంటున్నాడు. 4 అంటే ఇల్లు, 6 అంటే ఇంటికి లేనితనం, 12th house అంటే బహుదూరం. సో అంటే చదువుల కోసమో ఉద్యోగం కోసమో పుట్టిన ఊరిని వదిలిపెట్టి ఇంటి నుండి దూరంగా వెళ్ళే పరిస్థితి వస్తుంది. విదేశీ విద్య, హైయర్ ఎడ్యుకేషన్ కోసం బహుదూరం లేదా వేరే రాష్ట్రాలకు వెళ్ళి, లేదా కనీసం కుటుంబం నుంచి దూర ప్రాంతానికి వెళ్ళి చదువుకునే అవకాశం కనబడుతూ ఉందండి. 6 అంటే సర్వీస్ కూడాను. కాబట్టి జాబ్ పరంగా కూడా కొంతమందికి ట్రాన్స్ఫర్స్, బదిలీలు, మార్పులు, చేర్పులు ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఏప్రిల్ మే 2026 తర్వాత ఈ ఫలితాలు ఎక్కువగా యాక్టివ్ అవుతాయని చెప్పాలి. మనం చెప్పుకున్నటువంటి ఒక ఫలితాలు ఇంట్లోనే ఉండి చదువుకునే దశ నుంచి బయటికి వెళ్ళి నేర్చుకోవాలి, అనుభవాలు మనం కొన్ని కూడగట్టుకోవాలి అనే మార్పు ఆలోచన విధానం తీసుకొచ్చే సంవత్సరం 2026 సంవత్సరం ఈ యొక్క తులారాశి వారికి. రెండవది డబ్బు విషయంలో అసంతృప్తి, అదేవిధంగా కొత్త ఆదాయ మార్గాలు ఏ విధంగా వస్తాయి. 11వ స్థానంలో కేతు ఉన్నారండి. దీనివల్ల ఏంటంటే నా ఆర్థిక స్థితి ఇంకా బాగుండాలి, ఇప్పుడు వచ్చే సంపాదనతో సంతృప్తి లేదు అనే లోపల మానసికంగా మీకు ఒక భావన పెరుగుతుంది. ఏదైనా సాధించాలి, I have అంటే నేను ధన మార్గాలను పెంచుకోవాలని, సైడ్ ఇన్కమ్ కోసం ప్రయత్నించడానికి, కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి this is the best time అని లేదా చెప్పవచ్చండి. 2 లేదా 3 ఆదాయ మార్గాలను కూడా వెతకడానికి కూడా మీకు ప్రేరేపిస్తుంది అని చెప్పవచ్చు. 2026 సంవత్సరంలో ఆర్థిక వృద్ధికి మంచి మంచి యోగాలు ఉన్నాయండి. అందుకనే చేస్తున్న పనిని చేస్తూ ఉంటే చేస్తున్న రిజల్టే వస్తూ ఉంటుంది. కాబట్టి మీకు డిఫరెంట్గా థింక్ చేయండి, డిఫరెంట్గా కోర్సెస్ నేర్చుకోవటం. సో అందుకనే పని రకాన్ని మార్చండి, కొత్త పనిని జోడించండి, అప్పుడు మాత్రమే రిజల్ట్ డిఫరెంట్గా ఉంటాయి అని చెప్పవచ్చండి. సో మూస పద్ధతిలో ఫాలో కాకుండా అవే సిస్టమ్స్ అవే కాకుండా టెక్నాలజీ యూజ్ చేసుకోవడం, తక్కువ టైంలో ఎక్కువ రిజల్ట్ వచ్చే విధంగా మనం చేసుకుంటూ ఉండడం బాగుంటుంది. మూడవది ఏంటంటే విద్యలో విజయాలు, ప్రభుత్వ పరీక్షల్లో రాసేవారికి గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న అవకాశాలు, వాటి గురించి.
సో ఈ యొక్క గురుగ్రహం జూన్ ప్రారంభం వరకు కూడా 9వ స్థానంలో మిథునంలో ఉంటారు. ఈ సమయంలో ఏంటంటే గురుదృష్టి అనేది మీ యొక్క రాశి మీద, లగ్నం మీద పడుతుంది. తులారాశి మరియు తులా లగ్నం మీద మీలో ఆత్మ విశ్వాసం పెరుగుతుంది. తీసుకునే నిర్ణయాలు తీసుకునే శక్తి కూడా మీకు బాగా పెరుగుతుందండి. మూడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు. మీ యొక్క మూడవ స్థానం ధైర్యం, పరాక్రమం, కృషి, పట్టుదల, రెండు కమ్యూనికేషన్, మూడు ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ అవుతుంది కాబట్టి కృషి బాగా చేయగలుగుతారు. ఐదవ ఇంటి మీద దృష్టి పెడుతూ ఉంటారు. ముఖ్యంగా బుద్ధి, విద్య, ఎగ్జామ్స్, క్రియేటివిటీ, సో దానికి సంబంధించిన పరీక్షల ఫలితాలు పాజిటివ్గా ఉండబోతున్నాయి. అందుకే జూన్ 2వ తారీఖు అంటే ముందే ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగ పరీక్షలు, లేదంటే యూనివర్సిటీలో తీసుకునే అడ్మిషన్స్ ఏమైనా ఉన్నా, స్కాలర్షిప్ కోసం ఏదైనా అడ్మిషన్ కోసం ట్రై చేస్తూ ఉన్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నా కూడా ఇలాంటి వాటి విషయాల్లో మంచి శుభవార్తలు వినేందుకు అవకాశాలు బలంగా రాబడతాయి. కాబట్టి ఆ ప్రయత్నం దిశగా మీరు మీ యొక్క ఎఫర్ట్స్ పెట్టాలండి. నాలుగవ పాయింట్ ఏంటంటే ఫ్యామిలీ ఎక్స్పాన్షన్, ప్రేమ మరియు సంబంధ బాంధవ్యాలు, కుటుంబ విస్తరణ. ముఖ్యంగా సంతానం గురించి చెప్పాలంటే గురుడు యొక్క దృష్టి 5వ స్థానం మీద పడుతుంది. కాబట్టి 2026వ సంవత్సరంలో ముఖ్యంగా జూన్కు ముందే ఏదైనా ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవటం, పిల్లల ఆరోగ్యం, చదువు, పురోగతి ఇలాంటి వాటికి పాజిటివ్ దిశలో వెళ్ళడానికి మంచి సమయం అని చెప్పాలండి. సోషల్గా యాక్టివ్గా ఉండగలిగే అవకాశం ఉంటుంది. తెలివైన ఆలోచనలు కూడా మీరు చురుగ్గా ఉండగలుగుతారు. అంటే ఆలోచన విధానం బాగా పాజిటివ్గా ఉంటుంది. గురుడు ఉన్న స్థితి కంటే దృష్టి మంచిదండి. సో జూపిటర్ అంటే ఎక్స్పాన్షన్ కాబట్టి బాగుంటుంది. ఫ్రెండ్ సర్కిల్, పరిచయాలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. నెట్వర్క్ పెరుగుతుంది. అందుకనే మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసినా మంచిదనండి. చెడు వాడితో ధనం ఇచ్చైనా సరే దూరంగా ఉండాలి అంటారు. సో ఫ్రెండ్స్తో మంచి వాళ్ళతోటి, మంచి పురోగతి, మంచి ఆలోచనలు ఉన్న వారితోటి, సో కొంత ఖర్చు పెట్టినా సరే వాళ్ళకి ఫ్రెండ్లీగా ఉండి మెలుగుతూ వాళ్ళతో ఉంటే మనం అలా తయారవుతాం. సో కాబట్టి అలాంటి వాళ్ళతో ఉండే ప్రయత్నం చేయండి. ప్రేమ సంబంధాలకు వచ్చే వరకు రాహు 5వ స్థానంలో ఉండటం వల్ల ప్రేమలో థ్రిల్లు, ఆకర్షణ, కొత్త పరిచయాలు ఎక్కువగా ఉండొచ్చు. కానీ జూన్ మరియు అక్టోబర్ మధ్య చిన్న చిన్న అపార్థాలు, సందేహాలు, డౌట్స్ వస్తాయి. మిస్కమ్యూనికేషన్ వచ్చే అవకాశం, అలాంటి ప్రమాదాలు చిన్న చిన్న కనపడుతూ ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఈ కాలంలో ఎక్కువగా డౌట్ లేకుండా పార్ట్నర్ మీద నమ్మకంతో, ప్రేమ అంటేనే నమ్మకం, పరస్పర నమ్మకం, గౌరవం అండి. సో మనం ఓపెన్గా మాట్లాడుకుంటూ ఉంటే అలాంటివి నెగిటివ్ నిర్ణయాలు రాకుండా ఉండగలుగుతాయని చెప్పవచ్చు. నెగిటివ్ ఆలోచనలు రాకుండా ఉంటాయి. ఐదవది కెరీర్ బ్రేక్ త్రూ. ముఖ్యంగా 12 సంవత్సరాల తర్వాత గురుగ్రహం తిరిగి అదే రాశిలోకి వస్తారు. ఒక రాశిలో ఒక సంవత్సరం పాటుగా ఉంటారు కాబట్టి జూన్ 2, 2026 ఆ సమయంలో గురుడు 10వ స్థానానికి వస్తారు. 10 అంటే కార్యస్థానం, స్టేటస్, ఉద్యోగ స్థానం. సో ఈ తులారాశికి 12 సంవత్సరాల తర్వాత వచ్చే పెద్ద యోగంగా చెప్పాలండి. 6వ అధిపతి 10లో ఉంటున్నారు. 6 అంటే కర్మ, డైలీ మనం చేసే ఉద్యోగం, 10 అంటే కర్మ. ఇదే సమయంలో 2026 సంవత్సరం సంఖ్యాశాస్త్రం ప్రకారం కూడా సూర్యుడు సంవత్సరం. ఎందుకు? 2026, 2 + 0 + 2 + 6 equals to 1 అంటే 1 అంటే రవి. సో సూర్య సంవత్సరంగా భావింపబడుతుంది కాబట్టి సూర్యుడు తులారాశి వారికి 11వ అధిపతి అవుతారు. 11 అంటే ఏంటి? లాభాలు, desire fulfilment, gains, network. So కాబట్టి బాగుంటుందని చెప్పాలి. మరి జూన్ నుండి నవంబర్ వరకు ఏంటంటే మీ కెరీర్లో పెద్దగా గుర్తింపు రావటం, రివార్డులు అందుకోవటం, ఏదైనా మైల్ స్టోన్స్ సాధించే అవకాశం కూడా చాలా బలంగా ఉందండి. ఇప్పటి వరకు ఎవరైనా ఉద్యోగం లేకుండా ఉన్నవారు ఎవరైనా ఉంటే, నిరుద్యోగులు ఉంటే అలాంటి వారు, అదేవిధంగా కొత్తగా డిగ్రీ పూర్తి చేసిన వారు ఏ డిగ్రీ అయినా సరే, సో మంచి జాబ్ దొరుకుతుంది, మంచి శాలరీతో అపాయింట్మెంట్ పొందే అవకాశం బలంగా ఉంది. So put maximum efforts. So ఏదేమైనా కూడా ఇంతకాలం చేసిన కష్టం, ప్రయత్నాలు ఫలించబోతున్నాయని చెప్పేది ఈ యొక్క సారాంశం అండి. మరి ఆరవది ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, డిజిటల్ వర్క్ అండి అండ్ మెషినరీ. ముఖ్యంగా ఏంటంటే 2026 సంవత్సరం ఈ యొక్క యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఆన్లైన్ కోర్సులు, డిజిటల్ మార్కెటింగ్, ఫ్రీలాన్సింగ్ వంటి డిజిటల్ ప్లాట్ఫామ్లో పనిచేసే వారికి this the best best year అండి చెప్పచ్చు. అదృష్ట సంవత్సరంగా చెప్పబడుతుంది. మరి మెషినరీలు, యంత్రాలు, మెషిన్ బేస్డ్ వర్క్, మెషిన్స్తో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. టెక్నికల్ ఫీల్డ్, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అంటే ఎగుమతి దిగుమతి ఇలాంటి పనులు చేసేవారికి కూడా మంచి సంవత్సరం అని చెప్పవచ్చండి. మరి జాగ్రత్తలు ఏంటంటే కొత్తగా పరిచయమైన వారిపై డబ్బు పరంగా బ్లైండ్గా ట్రస్ట్ పెట్టకండి. డబ్బుల ఇచ్చిపుచ్చుకోవడంలో గుడ్డిగా నమ్మకండి, ఆలోచించండి. What is what, ఎలాంటి వారు, ఏంటిది, ఇవన్నీ కూడా. రుణాలు ఇవ్వటము, ఇన్వెస్ట్మెంట్లు, ఆన్లైన్ స్కీమ్లు కూడా జాగ్రత్తగా ఉండండి. సో ఆన్లైన్లో ఈజీగా డబ్బులు పెడితే డబ్బులు వస్తాయి, 3 times 4 times ఇలాంటి వాటి గురించి ఆలోచించండి. ప్రయాణాలు చేసేటప్పుడు గొడవలు అవుతాయి, వాదనలు దిగకండి, ఆగ్రహంతో మాట్లాడడం తగ్గించాలి. సో ఇది కొంచెం కనబడుతుంది. ఆరోగ్యం, హెల్త్ విషయానికి వచ్చే వరకు ఒక డైజెషన్ సిస్టము, లివర్, కడుపు సంబంధమైన అంశాలు కొంత జాగ్రత్త తీసుకుంటే సరిపోతుందండి. మీరు తీసుకునే ఫుడ్ టైమింగ్స్ ఉంటాయి కదా, అదేవిధంగా టైమింగ్స్ కూడా ఇంపార్టెంట్. కొంతమంది లేట్ అవర్స్లో తింటూ ఉంటారు. ఆయిల్ ఫుడ్ తగ్గించండి, స్పైసీ ఫుడ్ తగ్గించుకోవడం మంచిది. ఏదేమైనా కూడా ఈ యొక్క 2026 సంవత్సరంలో మన ఫలితాలు క్లియర్గా ఉండటం కోసం, స్థిరంగా ఉండటం కోసం రెమెడీస్, శుక్రగ్రహం యొక్క స్తోత్రము లేదంటే బీజమంత్రం కరెక్ట్గా చదువుకోవడం మంచిదండి. సో ముఖ్యంగా ఏంటంటే మార్నింగ్ ఆఫ్టర్ బాత్ మాల తీసుకోవడం, సో రోజు ఒక 108 టైమ్స్ అట్లీ చదువుతూ ఉంటే కనుక సో బాగుంటుందండి. రాష్ట్రాధిపతి శుక్రుడు కాబట్టి తులారాశి వారికి సంబంధాలు, లగ్జరీలు, ఆర్థిక సౌకర్యాలు, కళ్ళ మీద ఆసక్తి ఇవన్నీ కూడా పెంచేది శుక్రగ్రహమే కాబట్టి సో శుక్రబలం పెంచుకునే ఒక ప్రయత్నం మనం చేద్దాం. 9 మీకు 12వ అధిపతి ఎవరు? భాగ్యాధిపతి మరి వ్యయాధిపతి బుధుడు, అంటే విష్ణుమూర్తి ఆరాధన. ఇవి కొంత ప్రొటెక్షన్ ఇస్తాయండి. అదేవిధంగా ప్రతిరోజు మీకు అంటే 11 డిజైర్ ఫుల్ఫిల్మెంట్, కోరికలకు కారకుడు, డిజైర్ ఫుల్ఫిల్మెంట్ నెట్వర్క్, వీటన్నిటి కారకుడు సూర్యుడు. సో కాబట్టి ఈ యొక్క సూర్యభగవానుడికి ప్రతిరోజు మనము అర్ఘ్యం ఇవ్వటం, అదేవిధంగా ఆదిత్య హృదయ పఠనం చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. సో మొత్తం మీద గ్రహస్థితులు అనుకూలంగానే ఉండబోతున్నాయండి. Not so negative, ఏమి ఇబ్బంది లేదు, పాజిటివ్గా ఉన్నాయి. 2025 దగ్గరకు వచ్చేసాం. 2026 సంబంధించి మంచి మంచి గోల్స్ పెట్టుకోండి. కొత్త ఇయర్ వస్తుంది, సంతోషపడతాం, కానీ వాటికి సంబంధించిన గోల్స్ కూడా విధించుకుంటే సో డెఫినెట్గా మనం ఎప్పుడైతే కనుక మన గోల్స్ రాసి పెట్టుకుంటే, రిటర్న్గా రాసి పెట్టుకున్నా, సో మనం ఏంటంటే తరచుగా చూసుకుంటూ ఉంటే మన సబ్ కాన్షియస్ మైండ్ మీద వాటి మీదనే ఫోకస్ పెడుతుంది. Then only it is possible అండి. యాక్షన్ మీదికి మన మైండ్ అట్లా ప్రొవోక్ చేస్తుంది. అదర్వైజ్ ఊరికే ఇయర్ కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అని ఊరికే ధూమ్ధాము దావతులు చేసుకుంటే అప్పటి వరకే ఉంటుంది, ఏముండదు. చాలామంది ఏంటంటే ఫలితాలు చూస్తూ ఉంటారు, ఈ సంవత్సరం బాగుంది, ఈ సంవత్సరం బాగుంది, ఎదురు చూస్తూ ఉంటారండి. సో మనం చేస్తున్న పని చేస్తూ ఉంటే చేస్తున్న రిజల్టే వస్తుంది. సో ఇయర్ బాగుంది, గ్రహాల అనుకూలత ఉందన్నప్పుడు మనం ఏంటంటే రెట్టింపు ఉత్సాహంతో మనం ఆ గోల్స్, డ్రీమ్స్ పెట్టుకోవటం, డెడ్ లైన్స్ ఎప్పుడు కూడాను క్లియర్గా ఉండాలి. మంచి జాబ్ అని అంటుంటారు, మంచి జాబ్ అంటే ఎంత జాబ్, ఏ ఎంఎన్సీ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలి, జనవరి, ఫిబ్రవరి, మార్చా, బీ క్లియర్. ఎంత salary, 1 lakh, 2 lakh, 3 lakh, 50,000, be clear. Clear రాసుకోండి, గోల్స్ ఉండాలి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ మీరు breakfast before, so night dinner before ఒక 3 టైమ్స్ కనీసం చూసుకోండి. ఒక మంత్రంలాగా చదువుకోండి గోల్స్. జస్ట్ కార్డులో రాసుకొని ఆ కార్డు డెబిట్ కార్డ్ సైజులో మీరు వ్యాలెట్లో కూడా పెట్టుకోవచ్చు, చూసుకుంటూ ఉండొచ్చు. సో ఏంటంటే మన ఫోకస్ పెరుగుతుంది, ఎందుకంటే ఎక్కడ ఫోకస్ పెడితే అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది, ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతే రిజల్ట్ వస్తుంది. కాబట్టి అన్ని తెలిసిన విషయాలు మీకు సో మళ్ళీ చెప్పాలని చెప్తున్నామండి. ఏది ఏమైనా మీకు కనుక ఆసక్తి ఉంటే, మీకు కానీ మీ బంధుమిత్రులు ఎవరికైనా ఆసక్తి ఉంటే, జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారి కోసం 30 days astrology beginners course design చేసాం, రిలీజ్ చేసామండి. బాగుంది. 30 డేస్లో 30 డిఫరెంట్ వీడియోస్ ఉంటాయి. Starting from basic zero knowledge నుంచి మీరు మీ యొక్క వ్యక్తిగత జాతకం, మీ యొక్క కుటుంబ సభ్యుల జాతకం మీరే సో సులువుగా మీరు రివ్యూ చేసుకునే విధంగా ఉంటుంది. మీరు ప్రిడిక్షన్స్ కూడా ఇవ్వగల స్థాయికి రాగలుగుతారు డెఫినెట్గా ప్రాక్టీస్ చేస్తే. సో ఆ కోర్స్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. సో ఏది ఏమైనా 2026 అనేది మీ అందరికీ కూడా మంచి జరగాలని, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.